హలో అండి, అందరికీ నమస్కారం. ఈ షోరూమ్ వచ్చేసి అమీర్పేటలో చౌరస్తా.
హైదరాబాద్.
ఆ చౌరస్తాలో అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది మీకు. అమ్మవారి టెంపుల్ ఎదురుగా ఇక్కడ ఈ పూజా సామాగ్రి అని ఒక షోరూమ్ కనిపిస్తుంది మీకు. ఇక్కడైతే చాలా బాగున్నాయి అన్నీ, పూజకు సంబంధించినవి, తర్వాత పెళ్ళిళ్ళకు సంబంధించినవి, సారె కోసం మనం పంపించాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఈరోజైతే నేను వెళ్ళినప్పుడు ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో ఇక్కడ అమ్మవారి ప్రతిమలు, అమ్మవారిని కూర్చోపెట్టుకోవడానికి, అంటే అమ్మవారిని కూర్చోపెట్టి పూజ చేయడానికి రకరకాల పీటలు భలే ఉన్నాయండి చూడండి. అయితే నేను ఈ వీడియోలో చాలా ఫాస్ట్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ నేను మీకు ఒక వీడియో పెడతాను, ఆ వీడియోలో అయితే ప్రతిదీ చూపిస్తానండి. చాలా చాలా బాగుంది. అయితే మీకు కావాల్సిన వస్తువులు అంటే పూజకు సంబంధించినవే కాదు, ఇప్పుడు మనము పెళ్లి కోసము కొన్ని సారె కోసం బిందెలు అనుకోండి, లేదా పెళ్ళప్పుడు జర్మన్ సిల్వర్తో తయారు చేసిన కొన్ని ఆభరణాలు అవి కూడా దొరుకుతున్నాయి. ఇవి పూజకు సంబంధించినవి, పెళ్ళికి సంబంధించినవి, తర్వాత రిటర్న్ గిఫ్ట్లు ఇస్తారు కదా, ఆ రిటర్న్ గిఫ్ట్కి సంబంధించినవి. నెక్స్ట్ మామూలుగా ఎవరికైనా ప్రజెంట్ చేస్తారు ఏదైనా పెళ్ళిలో కానీ అలాగా, అలాంటివి కానీ చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి అమ్మవారికి సంబంధించిన ప్రతిమలు అయితే భలే రెడీగా చేసి ఉంచారండి. చూడండి, ఇక్కడైతే డెకరేషన్కి సంబంధించినవి, అట్లాగే అమ్మవారికి సమర్పించే వస్త్రాలు, అమ్మవారికి వేసే మాలలు, బిందెలు, తర్వాత మనం షోకేస్లో పెట్టుకునే షో ఐటమ్స్, నెక్స్ట్ దీపాలు పెద్ద పెద్దవి, చిన్నవి, ఇట్లా రకరకాలవి ఉన్నాయండి. ఇక్కడ పెద్ద దీపాలు కనిపిస్తున్నాయి మీకు, చిన్న దీపాలు కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను. ఇదైతే చాలా ఫాస్ట్గా పెట్టాను, ఏమేమి ఉన్నాయో తెలియాలి అని చెప్పేసి. సో ఆ వీడియో అయితే తప్పకుండా చూడండి. మీకు రకరకాల డిజైన్స్ ఉన్నవి కూడా చెంబులు, తర్వాత బిందెలు ఇవన్నీ దొరుకుతాయండి. సో తప్పకుండా మీరు ఆ వీడియోని చూడాలనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, అమ్మవారు కనిపిస్తుంది మీకు. అట్లా అమ్మవారిని కూర్చోబెట్టడానికి పద్మాలు, చిన్న చిన్న పీఠాలు, ఇక్కడ వినాయకుని విగ్రహం చాలా బాగున్నాయండి. అంటే రిటర్న్ గిఫ్ట్ కావచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టిన తర్వాత అటు ఇటు పెట్టడానికి ఇవి, తర్వాత జడకు వేసుకోవడానికి ఇవి, తర్వాత ఇక్కడ మనము ఏదన్నా స్టేజ్ చేసినప్పుడు అటు ఇటు పెట్టడానికి. సో ఇలా ఉంది. ఇక్కడ చూడండి, అమ్మవారు కనిపిస్తున్నారు మీకు.
రెడీగా ఉన్నారు. సో నేను వేరే వీడియోలో మీకు చాలా వివరంగా వివరిస్తానండి. అది కొంచెం పెద్ద వీడియో, ఒక 10 మినిట్స్ ఉంది వీడియో. అయితే తప్పకుండా చూస్తారనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఏమేమి ఉన్నాయి అందులో అని చెప్పి నేను కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను. ఇక్కడ చూడండి, దండలు కనిపిస్తున్నాయి, షోకేస్ ఐటమ్స్ కనిపిస్తున్నాయి. ఇవి అది జడకు పెట్టుకునే వేన్ అంటారు కదా, అది. ఇక్కడ అమ్మవారికి పెట్టేవండి ఇవి, చిన్నగా కడతారు అమ్మవారికి వస్త్రము.
సో తప్పకుండా నేను ఇంకో వీడియో పెడుతున్నాను. హైదరాబాద్ అండి ఇది.
మీకు నచ్చిన తీసుకోవచ్చండి. Thank you.